వారానికి 5 రోజుల పనిదినాలు కోరుతూ బ్యాంకు ఉద్యోగులు తెనాలిలో నిరసన ప్రదర్శన చేశారు. తమ డిమాండ్లతో కూడిన నినాదాలు చేశారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో పనిచేసే ఉద్యోగులకు వారానికి 5 రోజుల పనిదినాల డిమాండ్ను త్వరితగతిన ఆమోదించాలని, తద్వారా పనిభారం తగ్గించాలని SBI staff union regional secretary R Premakumar అన్నారు. United forum of bank union ఆధ్వర్యంలో tenali ప్రభుత్వ రంగ బ్యాంకు ఉద్యోగులు మంగళవారం తెనాలిలోని ఎస్బీఐ ప్రాంతీయ కార్యాలయం నుండి tenali టౌన్ చర్చి వరకు ర్యాలీ నిర్వహించి తదుపరి నిరసన కార్యక్రమం చేపట్టారు. సమస్యల పరిష్కారానికి పలుసార్లు జరిగినటువంటి చర్యలు విఫలం కావడంతో దేశవ్యాప్త సమ్మెలో 12 పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు 8 లక్షల మంది ఉద్యోగులు పాల్గొని జయప్రదం చేశారు. యూనియన్ బ్యాంక్ నాయకులు శివన్నారాయణ మాట్లాడుతూ అన్ని బ్యాంకుల్లోనూ 5 రోజుల పని దినాలను ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు P Sai Krishna, Vijayabhaskar, Manikanta, bank of India T Chandrasekhar, Lakshminarayana, Kishan Dhanavath, Ajay Kumar, union bank ఉద్యోగులు విశాలాక్షి, వీరబాబు, నాగరాజు, లక్ష్మి, కళ్యాణి, ఏపీజీవీపీ నుండి విజయ్ కుమార్, గోపరాజు, విశ్రాంత బ్యాంకు అధికారి సాయి లక్కరాజు, పట్టణంలోని అన్ని బ్యాంకుల ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు యుఓబియు కాల్ మేరకు దేశవ్యాప్తంగా 8 లక్షల బ్యాంక్ ఎంప్లాయీస్ సమ్మె చేపట్టాము. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 5 డే బ్యాంకింగ్. రోజు రోజుకి పెరుగుతున్నటువంటి టెన్షన్ల కారణంగా మా యొక్క ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది గత 10 సంవత్సరాలుగా కూడా అప్రూవ్ అయినటువంటి మా డిమాండ్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయమని చెప్పి గవర్నమెంట్ కోరాము. పలు దఫాలు చర్చలు అయినప్పటికీ కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించలేదు. సానుకూలంగా స్పందించి దీన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, దేశానికి వెన్నెముకగా ఉన్నటువంటి ఫైనాన్షియల్ సెక్టర్ని మరింత బలోపేతం చేయాలని, మా యొక్క ఎంప్లాయీస్ యొక్క వెల్ఫేర్ని కూడా గవర్నమెంట్ దీని ద్వారా పట్టించుకుంటుందని మేమందరం భావిస్తూ, ప్రజలందరికీ కలిగిన ఇబ్బందులకి క్షమాపణ చెప్పకుండా అందరూ కూడా సహకరిస్తారు.
ఇచ్చిన యూఎఫ్బియు తరపున మేము ఈ సమ్మెని నిర్వహిస్తున్నాము. యాక్చువల్గా ఇది ఒక డికేడ్ పైనుంచే ఉన్న సమస్య. యాక్చువల్ మేము అందరం చాలా వర్క్ ప్రెషర్లో పనిచేస్తున్నాము. దానికి అనుగుణంగా ఈరోజు యూఎఫ్బియు కాల్ మేరకు మేము స్ట్రైక్లో పాల్గొంటున్నాము.
ఈ రోజున 8 లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయీస్ స్ట్రైక్లో పాల్గొనడానికి కారణం ఏంటంటే 5 డే బ్యాంకింగ్ అండి. మాకు ఫోర్స్ఫుల్గా మేము బ్యాంక్ స్ట్రైక్లో పాల్గొనడం జరిగింది. చాలా చర్చలు జరిగినాయి, చర్చలన్నీ కూడా విఫలమైనవి. ఎప్పుడో మాకు ఇచ్చినటువంటి హక్కును కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయట్లేదు. దానికోసం మేము స్ట్రైక్ చేయాల్సి వస్తుంది. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉండాలన్నా, బెటర్ పబ్లిక్ సర్వీస్ ఉండాలన్నా కూడా 5 డే బ్యాంకింగ్ అనేది కంపల్సరీ. మాకు రావాల్సిన న్యాయంగా మాకు రావాల్సినటువంటి హక్కు కోసం మేము.